Welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఆసరా పెన్షన్ తిరిగి ఇవ్వమని నోటీసులా మాజీ మంత్రి కేటీఆర్. శ్రీలంకలో Asia Cup free entry, Sri Lanka cricket board ప్రకటన. కంపార్ట్మెంట్లన్నీ ఫుల్, శ్రీవారి దర్శనానికి ముప్పై గంటల సమయం. వింబుల్డన్ మహిళా సింగిల్స్లో ఇవాళ తుదిపోరు. త్వరలో వాట్సాప్లో RTC టికెట్లు. చెర్లపల్లి రైల్వే స్టేషన్ నిర్మాణం తొంభై ఎనిమిది శాతం పూర్తి. ఎక్స్ వేదికగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వెల్లడి. బీఆర్ఎస్ నుంచి కొనసాగుతున్న వలసలు, కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్న ఎమ్మెల్యే అరికపూడి గాంధీ. ఒడిశాలో ఘోర రోడ్డు ప్రమాదం, హైదరాబాద్కు చెందిన ముగ్గురు మృతి. రైల్వే శాఖ కీలక నిర్ణయం, నలభై ఆరు రైళ్లలో తొంభై రెండు అదనపు జనరల్ బోగీలు. ముంబైలో ప్రాజెక్టులను ప్రారంభించనున్న ప్రధాని నరేంద్ర మోదీ. దొంగ హామీలతో గద్దెనెక్కిన రేవంత్ ప్రభుత్వం వింత చేష్టలు మొదలుపెట్టిందని మాజీ మంత్రి కేటీఆర్ విమర్శించారు. ఏవో కారణాలు చూపిస్తూ ఆసరా పెన్షన్ లబ్ధిదారుల సొమ్మును వెనక్కి పంపమని నోటీసులు పంపిస్తుందని ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. భద్రాద్రికి చెందిన మల్లమ్మకు ఆసరా పెన్షన్ కింద వచ్చి ఒకటి పాయింట్ డెబ్బై రెండు లక్షలు వెనక్కి కట్టాలని నోటీసు ఇవ్వడం అవమానీయమని మండిపడ్డారు. ఈ చర్యలు మానకుంటే రేవంత్ ప్రభుత్వంపై ప్రజలు తిరగబడతారని హెచ్చరించారు. మహిళా టీ ట్వంటీ ఆసియా కప్ మ్యాచ్లు వీక్షించేందుకు ప్రేక్షకులకు ఉచిత ప్రవేశం కల్పిస్తామని శ్రీలంక క్రికెట్ బోర్డు ప్రకటించింది. ఈ నెల పంతొమ్మిదిన డంబుల్లా వేదికగా జరిగే తొలి మ్యాచ్లో యూఏఈతో నేపాల్ తలపడనుంది. అదే రోజు భారత్ పాకిస్తాన్ మధ్య హై వోల్టేజీ మ్యాచ్ జరగనుంది. గ్రూప్ ఏలో భారత్, పాకిస్తాన్, యూఏఈ, నేపాల్ ఉన్నాయి. గ్రూప్ బిలో బంగ్లాదేశ్, శ్రీలంక, మలేషియా, థాయిలాండ్ ఉన్నాయి. మొత్తం పదిహేను మ్యాచ్లు జరగనున్నాయి. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. స్వామివారి దర్శనానికి ముప్పై గంటల సమయం పడుతోంది. కంపార్ట్మెంట్లన్నీ నిండి కృష్ణతేజ గెస్ట్ హౌస్ వరకు భక్తులు క్యూ లైన్ లో వేచి ఉన్నారు. నిన్న శ్రీవారిని అరవై మూడు వేల నాలుగు వందల తొంభై మూడు మంది దర్శించుకున్నారు. శ్రీవారి హుండీ ఆదాయం నాలుగు పాయింట్ అరవై తొమ్మిది కోట్లు సమకూరింది. వింబుల్డన్ మహిళా సింగిల్స్ లో ఇవాళ తుదిపోరు జరగనుంది. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు జరిగే ఫైనల్లో క్రెజికోవా పావోలిని తలపడనున్నారు. వీరిద్దరూ వింబుల్డన్ ఫైనల్ చేరడం ఇదే తొలిసారి. క్రెజికోవా ఫ్రెంచ్ ఓపెన్ గా గెలవగా పావోలిని ఖాతాలో ఒక గ్రాండ్ స్లామ్ లేదు. రెండు వేల పదహారులో సెరెనా ట్రోఫీ గెలిచాక ప్రతి వింబుల్డన్ లోనూ కొత్త ఛాంపియన్ పుట్టుకొస్తున్నారు. ఈసారి అదే ఆనవాయితీగా కొనసాగుతోంది. TGSRTC బస్ టికెట్లను తన ప్లాట్ఫామ్ ద్వారా విక్రయించేందుకు వాట్సాప్ యోచిస్తోంది. ఇప్పటికే ఈ విషయంపై చర్చలు జరుపుతున్నామని WhatsApp business India head Ravi Garg వెల్లడించారు. ప్రస్తుతం హైదరాబాద్ మెట్రో టికెట్లు వాట్సాప్ లో బుక్ చేసుకునే వీలున్న సంగతి తెలిసింది. ఇదిలా ఉంటే యూపీఐ ద్వారా బస్సుల్లో టికెట్లు విక్రయించేందుకు ఆర్టీసీ సిద్ధమైంది. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Welcome to Ramesh Dental Care. This is Doctor Ramesh, M D S, conservative dentist and endodontist. At Ramesh Dental Care, we are dedicated to providing the top quality dental care in a friendly and welcoming environment. Our team of experienced dentists and staff prioritize your oral health and comfort zone above all else. Services we offer here are routine dental checkups and cleanings, fillings, crowns and bridges, root canal treatments, advanced dental implants, advanced dental laser surgeries, tooth whitening and cosmetic dentistry, orthodontic treatments including braces and invisible aligners.
Hello, I'm Doctor Uma Abdala, co-founder of Ramesh Dental Care. I'm the chief periodontist and implantologist in R D C. Here in R D C, we provide honest patient education. That is, with us, you, you are a partner in your own dental treatment plan. In R D C, we provide same-day emergency treatment plan. Same-day emergency dental treatment is always on call twenty-four by seven in R D C.
Welcome back. Cherlapally railway station నిర్మాణం తొంభై ఎనిమిది శాతం పూర్తయినట్లు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఫోటోలను పంచుకున్నారు. హైదరాబాద్, సికింద్రాబాద్, కాచిగూడ స్టేషన్లలో రద్దీని తగ్గించేందుకు నాలుగు వందల ముప్పై నాలుగు కోట్లతో నిర్మితమవుతున్న ఈ టెర్మినల్ తెలంగాణలో నాలుగో అతిపెద్ద రైల్వే స్టేషన్ గా నిల్వనుందని ఎక్స్లో పేర్కొన్నారు. ఇది పూర్తయితే యాభై శాతం ప్రయాణికులు సిటీలోకి రాకుండా అక్కడి నుంచే ఇతర ప్రాంతాలకు రాకపోకలు సాగించే అవకాశం ఉందని తెలిపారు. పదేళ్ల పాటు తెలంగాణను పాలించిన బీఆర్ఎస్ కు మొన్నటి ఎన్నికల్లో ఓటమి తర్వాత వరుస షాకులు తగులుతున్నాయి. ఆ పార్టీ నుంచి అధికార పార్టీలోకి వలసల ప్రవాహం కొనసాగుతోంది. పార్టీ ఎమ్మెల్యేలతో అధినేత కేసీఆర్ ప్రత్యేకంగా సమావేశమై బుజ్జగిస్తున్నప్పటికీ ఎమ్మెల్యేల వలసలకు మాత్రం అడ్డుకట్ట వేయలేకపోతున్నారు. ఇప్పటికే ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఆరుగురు ఎమ్మెల్సీలు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. నిన్న రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో హస్తం పార్టీ కండువా కప్పుకోగా తాజాగా ఈ రోజు శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరకపూడి గాంధీ కాంగ్రెస్ లో చేరారు. రేవంత్ రెడ్డి ఆయనకు కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఆయన చేరికతో కాంగ్రెస్ లో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేల సంఖ్య తొమ్మిదికి పెరిగింది. ఒడిశాలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో హైదరాబాద్ కు చెందిన ముగ్గురు మృతి చెందడం తీవ్ర విషాదాన్ని మిగిల్చింది. ఒడిశాలో బస్సు ప్రమాదం జరగగా నగరానికి చెందిన ముగ్గురు మృతి చెందారు. పాతబస్తీ చత్రినాకా నుంచి తీర్థయాత్రకు ఇరవై మూడు మంది భక్తులు వెళ్లారు. బరంపురం సమీపంలో వీరు ప్రయాణిస్తున్న ట్రావెల్స్ బస్ మరో వాహనాన్ని ఢీకొట్టింది. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టి క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. ప్యాసింజర్ రైళ్లలో బోగీల సంఖ్య తక్కువగా ఉండడంతో సామాన్య ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు. దీనిపై ఎన్నికల సమయంలో విపక్షాలు గలమెత్తాయి. సామాన్య ప్రయాణికులను ప్రభుత్వం పట్టించుకోవడం లేదని విమర్శలు గుప్పించాయి. ఈ నేపథ్యంలో రైల్వే శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. నలభై ఆరు ముఖ్య రైళ్లలో తొంభై రెండు అదనపు జనరల్ బోగీలను జోడించింది. త్వరలోనే మరో ఇరవై రెండు రైళ్లలోనూ అదనపు బోగీలు అందుబాటులోకి తెస్తామని రైల్వే శాఖ తెలిపింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం కల్లా మరో పదివేల నాన్ ఏసీ కోచ్ల తయారీకి ప్రణాళికలు రూపొందించినట్లు రైల్వే శాఖ ఈ నెల ప్రారంభంలో ప్రకటించింది. వీటిలో నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఐదు నాన్ ఏసీ కోచ్లను రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో మరో ఐదు వేల నాలుగు వందల నలభై నాలుగు నాన్ ఏసీ కోచ్లను రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఉత్పత్తిని చేస్తామని వెల్లడించింది. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ రోజు దేశ ఆర్థిక రాజధాని ముంబై నగరంలో పర్యటించనున్నారు. ఈ సందర్భంగా దాదాపు ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలతో చేపట్టనున్న వివిధ ప్రాజెక్టులకు ప్రారంభోత్సవం, శంకుస్థాపన చేయనున్నారు. ముంబైలోని గోరేగావ్లోని నెస్కో ఎగ్జిబిషన్ సెంటర్ కు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు చేరుకోనున్న ప్రధాని అక్కడ రోడ్లు, రైల్వేలు, ఓడరేవు రంగాలకు సంబంధించిన పలు ప్రాజెక్టులను ప్రారంభించనున్నారు. దీని తర్వాత సాయంత్రం ఏడు గంటలకు బాంద్రా కుర్లా కాంప్లెక్స్ లో ఐఎన్ఎస్ టవర్స్ ను మోడీ ప్రారంభించనున్నారు. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. ఆసరా పెన్షన్ తిరిగి ఇవ్వమని నోటీసులా మాజీ మంత్రి కేటీఆర్. శ్రీలంకలో Asia Cup free entry, Sri Lanka cricket board ప్రకటన. కంపార్ట్మెంట్లన్నీ ఫుల్, శ్రీవారి దర్శనానికి ముప్పై గంటల సమయం. వింబుల్డన్ మహిళా సింగిల్స్లో ఇవాళ తుదిపోరు. త్వరలో వాట్సాప్లో RTC టికెట్లు. చెర్లపల్లి రైల్వే స్టేషన్ నిర్మాణం తొంభై ఎనిమిది శాతం పూర్తి. ఎక్స్ వేదికగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వెల్లడి. బీఆర్ఎస్ నుంచి కొనసాగుతున్న వలసలు, కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్న ఎమ్మెల్యే అరికపూడి గాంధీ. ఒడిశాలో ఘోర రోడ్డు ప్రమాదం, హైదరాబాద్కు చెందిన ముగ్గురు మృతి. రైల్వే శాఖ కీలక నిర్ణయం, నలభై ఆరు రైళ్లలో తొంభై రెండు అదనపు జనరల్ బోగీలు. ముంబైలో ప్రాజెక్టులను ప్రారంభించనున్న ప్రధాని నరేంద్ర మోదీ. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి news watch.